మనం ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా శుక్రవారం మాత్రం ఇల్లు గుమ్మాలు కడుక్కొని చక్కగా అంతా శుభ్రపరుచుకుని పూజ చేస్తూ ఉంటాం కదా. మనం నిత్య పూజలో చేసే చిన్ని చిన్ని పొరపాట్లు, తెలిసి తెలియకో చేసే తప్పుల గురించి అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా గుమ్మం విషయంలో మనం చేసే తప్పుల గురించి అయితే నేను చెప్దాం అనుకుంటున్నా. అది తెలిసి అవ్వండొచ్చు, తెలియక కొంతమంది చేస్తారు. గడప అంటే మనకి మంగళగౌరీదేవి కదండి. మనం ఎలాగో శుక్రవారం ఇల్లు గుమ్మాలు చక్కగా క్లీన్ చేసుకుంటాం కదా, అందుకని గడప తడిగుడ్డ పెట్టి క్లీన్ చేసే కన్నా చక్కగా ఒక మగ్గుడు నీళ్ళు పెట్టి అంతా శుభ్రంగా కడగండి. దాని మీద పసుపు కుంకుమ రాయండి. మనందరికీ తెలుసు గడప అంటే మనకి మంగళాదేవి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే అనుకుని మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కదా. అమ్మవారు గడప అంటే మనకి మంగళగౌరీదేవి. మంగళగౌరీదేవికి మనం ఏం పెడతాం? ఆమె ఒక స్త్రీ కాబట్టి మనం పసుపు కుంకుమ పువ్వులతో మనం అర్చిస్తాం అమ్మవారిని. అలాగే సేమ్ గడప కూడా అంతే అండి. చాలామంది తెలియక గడపకి ముగ్గు పెట్టడం, లేకపోతే గడప మీద ముగ్గు పెట్టడం, లేకపోతే పసుపు కుంకుమ రాయకుండా చాక్ పీస్తో గడప మీద ముగ్గు పెట్టడం చేస్తూ ఉంటారు. మనం అమ్మవారి మొహం మీద పసుపు కుంకుమ పెడతాం కానీ ముగ్గు అలాగే చాక్ పీస్తో రాయం కదా. సేమ్ ఇది కూడా అంతే అండి. మనం సింహద్వారానికి ఎంత బాగా అలంకరిస్తామో పెరటి గుమ్మానికి కూడా అంతే చక్కగా అలంకరించి చక్కగా పువ్వులు పెట్టి అమ్మవారిని అర్చించాలి. కనీసం శుక్రవారమైనా సరే గడపకి పసుపు కుంకుమ పువ్వులు మంగళగౌరీదేవిని మనస్ఫూర్తిగా పూజించండి. మనం సింహద్వారానికంటే చక్కగా పెరటి గుమ్మాన్ని అలంకరించాలండి. ఎందుకంటే అక్కడి నుంచే మనకి అలక్ష్మి వస్తుందన్నమాట. అలక్ష్మి రాకుండా చూడాలి అంటే పెరటి గుమ్మం మనం పసుపు కుంకుమ పెట్టడం వల్ల ఆమె సంతృప్తి చెంది మన ఇంటిలోకి అలక్ష్మిని రానివ్వదు. ఇంకా శుక్రవారం అయితే మనం అంతా క్లీన్ చేసుకొని చాలా లేట్ అయిపోతుంది పూజ చేయడానికి. అందుకని ప్రసాదం కూడా వండాలంటే లేట్ అవుతుంది కాబట్టి పళ్ళు అలాగే కొబ్బరికాయతో మీరు చక్కగా ప్రసాదం అయితే పెట్టేసేయచ్చు. ఇంకా శుక్రవారం నేనైతే ఇలా చీర కట్టుకుని పూజ చేస్తాను. ఇంకా చాలామంది చేసే పొరపాటు ఏంటంటే పువ్వుల విషయంలో పొద్దున్నే 5ంటికి కవర్ తీసుకుని వీధిలో ఉన్న పువ్వులన్నీ కోసేసుకుంటారు చాలామంది. అందరి విషయంలో నేను చెప్పట్లేదు, కొంతమంది ఉంటారు కనీసం వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు కదా అనే ఆలోచన కూడా ఉండదు. అలా చేయకండి.
ఇంకా మనం పూజ చేసేటప్పుడు కింద నిలబడకుండా ఒక మ్యాట్ మీద కానీ లేకపోతే ఏదో ఒక క్లాత్ వేసుకొని పూజ చేయండి. ఇక నెక్స్ట్ విషయం, మనం పూజ చేసేటప్పుడు గుమ్మం తలుపు అయితే క్లోజ్ చేసేయండి.
పెరటి
అలాగే సింహద్వారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్లోజ్ చేయకండి, ఓపెన్లోనే ఉంచండి. ఇంకా నెక్స్ట్ విషయం, మనం చీర కట్టుకుని పూజ చేస్తాం కదా, అప్పుడు చీర కొంగు ఉంటుంది కదా మనకి, చివర చీర కొంగు ఎదరికి తీసుకొచ్చి దాన్ని పిన్నీస్ పెట్టడం కానీ దాన్ని దోపుకోవడం కానీ చెయ్యండి. ఇలా చేయకుండా ఉంటే మనం పూజ చేసిన ఫలితం అంతా మనకి రాదండి. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకుని చేయాల్సిన విషయం, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే, మనం దీపారాధన చేసినప్పుడు చాలామంది జనరల్గా అగ్గిపెట్టెతో వెలిగించేస్తూ ఉంటారు. అలా వెలిగించకండి, ఒక ఒత్తి తీసుకుని దానితో వెలిగించండి, లేకపోతే అగరొత్తితో.
మనం.
దీపారాధన చేసేటప్పుడు దీపారాధనలో జవ్వాది పౌడర్ కొంచెం వేయండి. దీనివల్ల చక్కగా అంత సువాసనగా ఉంటుంది, మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారికి కూడా ఇదంటే చాలా ఇష్టం కదా. ఇక చాలామంది చేసే పొరపాటు, ప్రమిద ఒక్కటి నేల మీద పెట్టేసి, అంటే పూజ షెల్ఫ్లో పెట్టేసి వెలిగిస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. కింద ఒక చిన్న ప్లేట్ పెట్టండి. ప్లేట్ లేకపోతే కనీసం ఆకు మీదైనా పెట్టి దీపారాధన చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం, దీపారాధనకి కంపల్సరీ ఒక బొట్టు కానీ కుంకుమ బొట్టు కానీ లేకపోతే ఒక పువ్వు కానీ ఖచ్చితంగా పెట్టండి. అప్పుడు అది మనకి శుభప్రద దీపం అవుతుందన్నమాట. అలాగే జవ్వాది పౌడర్ పూజ షెల్ఫ్ అంతా చక్కగా అక్కడక్కడ వేశారంటే మంచి సువాసన వస్తుంది. ఇంకా మనం దేవుడికి పెట్టే నైవేద్యం కింద కంపల్సరీ ప్లేటు వేసి పెట్టండి. అరటిపండు కొంచెం ఓపెన్ చేసి ఎదర పెట్టండి. అలాగే కొబ్బరికాయ కూడా చక్కగా పీచంతా తీసేసి చక్కగా వాష్ చేసి పెట్టండి. అలాగే పూజ అయిపోయాక మ్యాట్ మాత్రం కంపల్సరీ ఫోల్డ్ చేసి పక్కన పెట్టండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.